కొత్త మిర్చి పంట మార్కెట్కి సేల్కు ఎక్కువ వస్తూ ఉందండి. ముఖ్యంగా ఖమ్మం మార్కెట్కు నానాటికి పెరుగుతూ ఉన్న సరుకు. తొలి కోత మైలుకాయ క్రయానికి మొగ్గు చూపిస్తున్నారు రైతులు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోకుండా నేరుగా మార్కెట్కే తెస్తున్నారు. దేశీయ డిమాండ్ మేరకే ధరలు. విదేశాల్లో ఎక్స్పోర్ట్ అయితే డిమాండ్ అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఖమ్మం మార్కెట్కు ఇందాక మనం అనుకున్నట్టుగా ముఖ్యంగా ఖమ్మం మార్కెట్కే కొత్త స్టాక్ ఎక్కువ వస్తుందండి ప్రస్తుతం దేశవ్యాప్తంగా. తొలి కోత మైలికాయ అనే దానికి విక్రయానికి మొగ్గు చూపిస్తున్నారు. ఎందుకంటే అది కోల్డ్ స్టోరేజ్లో పెడితే తొందరగా దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో అమ్మేయడానికే సిద్ధపడుతున్నారు. అందువల్ల దేశంలో ముందుగా మిర్చి పౌడర్లు వీళ్ళు చేసేవాళ్ళు ఎక్కువగా ఈ కాయను కొనడానికి ఇష్టపడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో తేజ మిర్చి కొనుగోళ్లకు పేరున్న ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు కొద్ది రోజులుగా సరుకు రాక క్రమం క్రమంగా పెరుగుతూ ఉంది. సాధారణంగా సంక్రాంతి పండుగ తర్వాత మిర్చి కోతలు విక్రయాలు మొదలవుతాయని మనకు తెలుసు. కానీ రెండేళ్లుగా ముందస్తు సాగుతో జనవరి ఆరంభం నాటికే కోతాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఏటా మిర్చి సాగు సెప్టెంబర్లో మొదలు కావాల్సి ఉండగా జూలైలోనే నారు పోసి ఆగస్టు నుంచి సాగు చేస్తూ ఉండడంతో ముందస్తు కోతకు వస్తూ ఉంది. డిసెంబర్ చివరి వారం నుంచి అరకొరగా అమ్మకాలు మొదలై జనవరి ఆరంభం నాటికి పెరుగుతూ ఉంటాయి. నిత్యం ముప్పై వేల బస్తాలు పైబడి వస్తుందండి మార్కెట్కి. గత ఏడాది మిర్చి సాగు చేసిన రైతులు పలువురు మెరుగైన ధర కోసం కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకున్నారు. జిల్లాలో నలభై ఎనిమిది కోల్డ్ స్టోరేజీలే కాక పరిసర జిల్లా కోల్డ్ స్టోరేజ్ నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సైతం రైతులు శాంపిళ్ళ ద్వారా విక్రయిస్తూ ఉన్నారు. నిల్వ మిర్చి నిత్యం పదహైదు వేల బస్తాల వరకు వస్తుండగా మరొక పక్క కొత్త మిర్చి కొత్త పంట పన్నెండు వేల నుంచి పదహైదు వేల బస్తాల పై వరకు తీసుకొస్తున్నారు. అయితే ఇప్పుడు తొలి పంటని కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం ఇష్టం లేక మైలుకాయ కావడంతో మిర్చి కోతలు మూడు నుంచి నాలుగు సార్లు సాగుతాయన్నమాట పంటకి. మొదట కోసే మిర్చికాయని మైలుకాయ అని చెప్తారు. నిల్వ చేయడానికి వీలు లేక విక్రయానికి తీసుకొస్తా ఉన్నారు. పూర్వం మైలుకాయలను చేనల్లోనే వదిలేసినా ఇప్పుడు డిమాండ్ ఆధారంగా అమ్ముతా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో ముప్పై ఐదు వేల ఎకరాల మిర్చి సాగు కాగా భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్, నల్గొండ, హనుమకొండ జిల్లాల నుంచి సైతం తేజ రకం మిర్చి ఖమ్మం మార్కెట్కు వస్తూ ఉంది. గిట్టుబాటు ధర కాకపోయినప్పటికీ ప్రస్తుతం పలుకుతున్న ధర మిర్చి రైతులకు గిట్టుబాటు అయ్యేలా కనపరాకపోయినప్పటికీ ఏటేటా మిర్చి సాగుకు పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి. ఎరువులతో పాటు పురుగుల మందు భారం పడుతూ ఉంది ఎక్కువగా. ఎకరాకు లక్ష యాభై వేల వరకు ఖర్చు అవుతూ ఉంది.
ఈ పెట్టుబడికి ఆధారంగా కింటాకు ఇరవై వేల ధర ఉంటే తప్ప గిట్టుబాటు కాదని రైతులు చెప్తా ఉన్నారు. అయితే ఆ పరిస్థితి లేకపోవడంతో భవిష్యత్తుపై ఆశలు పెట్టుకున్నారు. తేజ మిర్చికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉండేది. ప్రధానంగా చైనా దేశానికి ఇక్కడి నుంచి పలువురు వ్యాపారస్తులు ఎగుమతి చేసేవారు. మూడేళ్ల క్రిందట ఒక దశలో కింటా మిర్చికి ఇరవై ఐదు వేల వరకు పలికింది. సగటున ఇరవై వేల ధర కొనసాగింది. కానీ ఆ తర్వాత ధరలు తగ్గుతూ గత ఏడాది బాగా పడిపోయాయి. నాణ్యత ఆధారంగా పన్నెండు వేల నుంచి పదహైదు వేల ఐదు వందల వరకు మించి పలకపోవడంతో వ్యాపారస్తులు ఆర్డర్లు ఉంటే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక దేశీయంగా పదహైదు వేల నుంచి పదహైదు వేల ఐదు వందల వరకు ధర పలుకుతూ ఉండడంతో నాణ్యత ఆధారంగా ఖమ్మంలో గరిష్టంగా పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి మోడల్ ధర పద్నాలుగు వేల నాలుగు వందలు, కనిష్టంగా ఒక ఏడు వేల రూపాయలుగా నిర్ణయిస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యాపారస్తులు పలువురు మిర్చి కొనుగోలు చేసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ రాష్ట్రాలకు వ్యాపారులు విక్రయిస్తూ ఉన్నారండి. ఏదేమైనా పంట విస్తీర్ణం తగ్గినప్పటికీ కొత్త పంట మార్కెట్కి వస్తూ ఉంది. కోల్డ్ స్టోరేజ్లో పంట కూడా ఎక్కువగానే స్టాక్ ఉందని చెప్తున్నారు. మరి మిర్చి పంటకి జనవరి ఆఖరి నుంచి లేదా ఫిబ్రవరి మొదటి వారం నుంచి మంచి రేటు వస్తుంది, ఎగుమతులు పెరుగుతాయని కొంతమంది చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవమా అనేది వేచి చూడాలి. మరి ఈ విషయంలో మిర్చి వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.